పిఠాపురం స్థానిక విద్యా నంద గ్రంథాలయం నందు పురుహూతిక కల్చరల్ అసోసియేషన్ పిఠాపురం వారిచే ఉగాది కవి సమ్మేళనం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సమ్మేళనానికి అధ్యక్షులుగా కేవీఎస్ఎస్ ప్రసాద్ నిర్వహించగా సుమారు 15 మంది కవులు పాల్గొని తమ కవితలను పలు అంశాలపై వినిపించడం జరిగింది. తదుపరి వివిధ రంగాల్లోని నిష్ణాతులైన 15 మంది ప్రముఖులకు ఉగాది విశిష్ట పురస్కారాలతో సత్కరించడం జరిగింది.
ఈ సందర్భంగా పురుహూతిక కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ మాట్లాడుతూ నేటి తరానికి మన సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలియచేయాలి అనే ఉద్దేశంతో 2022లో పురుహూతిక కల్చరల్ అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది అని, ఈ సంస్థ ద్వారా 3 సంవత్సరాల నుండి కవి సమ్మేళనాలు, ఉగాది పురస్కారాలు అందించడం జరుగుతుందని, భాషా సాహిత్యంపై మక్కువ అవగాహన కలగాలి అంటే కవి సమ్మేళనాలు నిర్వహించాలి అని, వాటి ద్వారా భాషపై పట్టు సాధించగలరని తెలియజేశారు.
మేము పిఠాపురం నందు 2022లో పురుహూతిక కల్చరల్ అసోసియేషన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళల ద్వారా నైతిక విలువలు పెంపొందించాలి అనే ఉద్దేశంతో ప్రారంభించాం. దీంట్లో ముఖ్యంగా మన ఆచార వ్యవహారాలు, మన భాష, సంస్కృతి ఇవన్నీ కూడా నేటి తరానికి తెలియచేయాలని, వాటి ద్వారా సమాజంలో వారి యొక్క ఉన్నత స్థానాన్ని పొందడానికి నైతిక విలువలు పాటించాలని ఒక సదుద్దేశంతో దీన్ని ప్రారంభించాం. ముఖ్యంగా మరి మేము ఈ కల్చరల్ అసోసియేషన్ ద్వారా ఉగాది విశిష్టతను, ఉగాది పురస్కారాలను అందిస్తూ, అలాగే మరి తెలుగు భాషా సాహిత్యాన్ని, తెలుగు భాషా దినోత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నాం. మరి ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరంలో ఉగాది గురించి మరి అందరికీ తెలియచేయాలి. నేటి యువత కూడా మన ఆచార వ్యవహారాలు, మన సంస్కృతి యొక్క గొప్పతనం కూడా ఈ యొక్క నేటి విద్యార్థులకి ఏమాత్రం అవగాహన లేదు. ఉగాది అనగానే కొత్త సంవత్సరమే ఒక బాడీ తప్పితే ఉగాది అంటే మరి దాంట్లో ఒక మనం మన ఆచార వ్యవహారంలో పాటించవలసినవి ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా అభ్యంగన స్నానం, పంచాంగ శ్రవణం, షడ్రుచులతో ఉగాది పచ్చడి, తర్వాత ఇతర కార్యక్రమాలు. వీటిలో ముఖ్యంగా ఇతర కార్యక్రమాలు ఉగాది కార్యక్రమాల్లో భాగంగా కవి సమ్మేళనాన్ని ఇక్కడ పిఠాపురంలో ఈ పురుహూతిక కల్చరల్ అసోసియేషన్ ద్వారా మరి శ్రీ వరద వెంకట నరసింహ మెమోరియల్ ట్రస్ట్ సౌజన్యంతో గత సంవత్సరం నుంచి నడుపుతున్నాం. దీంట్లో ముఖ్యంగా ఇక్కడ ఈ కవి సమ్మేళనంలో ఇప్పటి వరకు సుమారు 100 మంది వరకు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కవి సమ్మేళనంలో పాల్గొని సమాజానికి ఒక మంచి మెసేజ్ని, అంటే మంచి మెసేజ్ ఇస్తున్నారు. అలాగే మన నేటి పరిస్థితుల్ని కూడా అందరికీ అర్థమయ్యేలాగా తెలియజేస్తూ తమ కవిత.